వేజెండ్ల శ్రీ విశ్వమాత ఆదిపరాశక్తి పీఠాధీశులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజు వారు అనంతరూపాల శ్రీ ఆదిపరాశక్తి వరకాళి గుహ్యాతి గుహ్య అమృతాక్షరాద్భుతానంద పద్యశ్లోక స్తోత్ర గేయ రత్నాకరంలో రచించిన
నూట ఎనిమిది శ్లోకాలలోని ఎనిమిదవ భాగము పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది శ్లోకాలు. వ్యాఖ్యానం భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజ్ వారి అగ్రజులు ఆశు కవితా సుధాకర ప్రసంగ ప్రజ్ఞానిధి డాక్టర్ గుమ్మా సాంబశివరావు గారు, విజయవాడ.
శ్రీచరణమూర్తే కాళీ శ్రీ వేజండ్లపురవాసిని కోమలస్వరూపిణి స్వాయంభువమూర్తే స్వప్రకాశిని మహాదేవి స్వర్ణమండల నివాసిని హిరణ్యగర్భకమలేశ్వరార్చితపాదపద్మయుగళే శ్రీవరకాళీ నిత్యనీలకంఠేశ్వరార్చన ప్రియే దేవి నిజవరప్రదాయిని కాళీ. సకల భోగాలను, అన్ని వైభవాలను ఈ ప్రపంచంలోని అర్హులైన భక్తులందరకు ప్రసాదించగలిగిన శక్తి ఈ ప్రపంచమంత పాదాలు కలిగిన తల్లి శ్రీ కాళీమాత. ఆ తల్లి పాదాలలోనే సర్వ సంపదలు, సకల విద్యలు నిలయమై ఉంటాయి. అవన్నీ ఎప్పుడూ తనను పూజించే భక్తులకు అందుబాటులోనే ఉంచుతుంది శ్రీ కాళీమాత. వేజండ్లపురంలో నివసిస్తున్న దేవి అత్యంత సుందరమైన, సుకుమారమైన, మృదువుగా ఉండే స్వరూపంతో స్వయంగా అవతరించే తల్లి శ్రీ కాళీమాత. తనంతట తానే స్వయంగా అద్భుతంగా ప్రకాశించే గొప్ప శక్తి కలిగిన దేవి స్వర్ణమయమైన కాంతులతో శోభిల్లే ప్రదేశంలో నివాసం ఉండే తల్లి శ్రీ కాళీమాత. ఆ తల్లి ఎక్కడ ఉంటే ఆ ప్రదేశం, ఆ ప్రాంతం అంతా స్వర్ణమయమై తీరుతుంది. పాడి పంటలు సమృద్ధిగా ఉంటాయి. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల చేత నిరంతరం అర్చించబడే పద్మాల వంటి సుకుమారమైన రెండు పాదాలు కలిగిన శ్రీ వరకాళీమాత నిత్యము పరమశివుని చేత ఆరాధించబడుతూ ఆనందిస్తూ బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులకు కలకాలం నిలిచి ఉండే నిజమైన వరాలను ప్రదానం చేసే వరప్రదాయిని శ్రీ కాళీమాత అంటున్నారు గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజ్ వారు. శివోపరిస్థిరమూర్తే దేవి సింహవాహిని ప్రచండస్వరూపిణి కాళీ దివ్యనిధి శిరోలంబకేశ విలాసిని సకల దేవతోద్భవదేహమూర్తే శ్రీకపాలాకార సుగంధి సుదివ్యామృత పుష్పమాల్యాభరణాలంకృతే తపోభక్త శిరఃకర సుభూషణ కట్యాభరణధారిణి మహాదేవి. సాంబశివుని పైన ఎల్లప్పుడూ శుభదాయినిగా నిలిచి ఉండే దేవి శ్రీ కాళీమాత. పూర్వకాలంలో నాగులకు రాజైన వాసుకి తన భార్యను వదిలి వెళ్ళి శివుని గురించి ఘోర తపస్సు చేశాడు. ఆ తపస్సుకు మెచ్చిన శివుడు ఫణీంద్రుని కోరిక మేరకు ఆయనను తన కంఠంలో ఆభరణంగా ధరించాడు. తన భర్త ఈ విధంగా శివుని మెడలో స్థానం ఏర్పరచుకోవటం వలన ఫణీంద్రుని భార్య భర్త ఎడబాటుకు ఎంతో చింతిస్తూ దిక్కుతోచని స్థితిలో ఏమి చేయాలో తెలియక తన భర్త శివుణ్ణి ఆశ్రయించాడు కనుక తను అమ్మవారిని ఆశ్రయించి రక్షణ కోరింది. ఎప్పటికైనా ఎలాగైనా తన భర్తను చేరుకోవాలని తలంచి శ్రీ కాళీమాతను ఆశ్రయించి తన బాధను చెప్పుకొన్నది. దయామయి అయిన ఆ తల్లి ఆమెను కరుణించి తన పాదాల వద్ద ఆశ్రయం కల్పించగా ఆమె ఆ తల్లి పాదాలకు చుట్టుకొని ఉండి అక్కడి నుంచి ఆ తల్లిని సేవిస్తూ ఉన్నది. శ్రీ కాళీమాతను సేవించే భక్తులకు కూడా సకల భోగాలు సమకూరుతాయనే విధంగా భక్తులు ఆ తల్లి పాదాలకు చేస్తున్న ప్రతి పూజ, కుంకుమ పూలు మొదలైనవి కూడా శ్రీ కాళీమాతతో పాటు ఆ నాగరాణికి కూడా చెందుతూ ఉన్నాయి. శ్రీ కాళీమాత పాదాల చెంత ఆమె ఎంతో సంతోషిస్తూ అత్యంత ఆనంద వైభవాన్ని పొందుతున్నది. అమ్మవారి పాదాలను ఆశ్రయించిన వారికి అనేక సుఖాలు శుభాలు కలుగుతాయి అనటానికి ఇది ఒక నిదర్శనంగా చెప్పుకోవచ్చు.
శివుని మెడలో ఉన్న నాగరాజును, తన పాదాల వద్ద నివాసం ఏర్పరచుకున్న నాగరాణిని ఇద్దరినీ కలపాలని, భార్యాభర్తలకు ఎడబాటు ఉండకూడదని శ్రీ కాళీమాత సంకల్పించింది. దేవదానవ సంగ్రామంలో శివుడు తీవ్రంగా యుద్ధం చేస్తూ ఉన్నాడు. శ్రీ కాళీమాత కూడా శివుడు ప్రార్థించగా సహాయంగా వచ్చి రాక్షసులను చంపుతూ ఆనందంతో ముందుకు వస్తూ ఉన్నది. శివుని మెడలోని నాగరాజు కూడా శత్రుమూకలపై తన విషప్రభావాన్ని కురిపిస్తూ అకస్మాత్తుగా శ్రీ కాళీమాత పాదాలకు చుట్టుకొని ఉన్న తన భార్య అయిన నాగరాణిని చూసి ఒక్క క్షణం పాటు తత్తరపడి ఆమెకు కనిపించకూడదనే ఉద్దేశ్యంతో తాను శివుని మెడలో ఉన్నాననే విషయం మరచిపోయి వేగంగా పక్కకు తిరిగాడు. ఈ హఠాత్ పరిణామానికి సిద్ధంగా లేని శివుడు నియంత్రణ కోల్పోయి కింద పడిపోయాడు. అదే సమయంలో తీవ్రమైన వేగంతో అటువైపు వస్తున్న ఆది పరాశక్తి శ్రీ కాళీమాత రెండు కాళ్ళు శివుని గుండెలపై పడ్డాయి. ఆ తల్లి పాదాలకు చుట్టుకొని ఉన్న నాగరాణి, శివునితో పాటు కింద పడిపోయిన నాగరాజు ఇద్దరూ ఒకరిని ఒకరు చూసుకుని ఆ విధంగా కలుసుకొని శ్రీ కాళీమాత ఆశీర్వాదం తీసుకుని తమ లోకానికి వెళ్ళిపోయారు. శ్రీ కాళీమాత పాదాలు తన గుండెలపై తాకిన మరుక్షణం శివునికి అమితమైన శక్తి, నూతన ఉత్సాహం ప్రాప్తించాయి. అప్పటి నుంచే శివుడు ఆ తల్లి పాదాలను తన గుండె పై స్థానంలో ప్రతిష్ఠించుకుని పూజింపసాగాడు. ఆ విధంగా ఆకాశములో ఉన్నదాన్ని భూమిపై ఉన్నదాన్ని ఏకం చేసి కలపగల శక్తి శ్రీ కాళీమాతకే ఉన్నది. భర్తను వదలని భార్యను, భార్యను వదలిన భర్తను సహించదు. ఇద్దరినీ కలిపి జీవించుమని ప్రబోధించే తల్లి శ్రీ కాళీమాత అంటున్నారు గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు. సింహాన్ని వాహనంగా కలిగిన తల్లి శ్రీ కాళీమాత. మృగాలకు రాజు మరియు వాటిలో శ్రేష్టమైనది సింహం. భక్తులకు అత్యంత సౌమ్యమైనదిగా, సుందరమైనదిగా ఉండే రూపంలో కనిపిస్తూ అహంకారులకు, దుర్మార్గులకు అతి భయంకరమైన రూపంతో కనిపించే తల్లి శ్రీ కాళీమాత. అద్భుతమైన శ్రేష్టమైన నిధులున్న శిరస్సు కలిగిన తల్లి. ఆ శిరస్సు నుంచి జలతారు ప్రవాహం వలె నేలను తాకుతూ వేలాడుతూ ఉన్న అతి సుందరమైన పొడవైన వెంట్రుకలు, అందుండి వెలువడే సుగంధ పరిమళాలు, ఆ విరబోసుకున్న కేశమాలికలు సుందరమై సౌకుమార్యంతో పోటీ పడుతున్నట్లు ఉంటాయి.
ఆ కేశ సంపద యొక్క నల్లని ఛాయ మెరసిపోతూ విలాసంగా కనిపిస్తుంది. లోకంలోని సకల దేవతలు పుట్టటానికి మూలకారణమైన దేహం కలిగిన శక్తి శ్రీ కాళీమాతయే. ఆ తల్లి మెడలోని మాల కపాలాల ఆకారంలో కనిపించే మంచి గంధంతో కూడుకొని ఉన్న అతి శ్రేష్టమైన అమృత పుష్పాలు, అంటే ఎన్నటికీ వాడిపోని సువాసనలు వెదజల్లుతూ ఉండే పుష్పమాలలను కంఠాభరణంగా ఆ తల్లి శ్రీ కాళీమాత అలంకరించుకున్నది. శ్రీ ఆదిపరాశక్తి అయిన కాళీమాత ఎంతో నిష్ఠతో కొన్ని లక్షల సంవత్సరాలు తపస్సు చేసిన భక్తులు అంటే అమ్మవారి మంత్రాన్ని నామాన్ని స్మరిస్తూ ఆ తల్లి పాటలను గానాల రూపంలో పాడుకుంటూ ఆ దేవి పాదాలను తాకిన వారి శిరస్సులు అమ్మవారిని అనేక విధాలుగా అలంకరించి పూజలు చేసి అర్చనలు చేసి సేవలు చేసిన చేతులు ఎంతో ధన్యతను చెందుతాయి. అందువలనే అమ్మవారికి నమస్కరించిన చేతులను స్తుతించిన శిరస్సులను శ్రీ కాళీమాత భక్తులను తరింపచేయాలని గుర్తుగా తన నడుముకు అలంకారంగా భక్తులు తాము చేసిన పూజలకు సేవలకు ప్రతిఫలం అన్నట్లు వడ్డాణం రూపంలో ఒక ఆభరణం వలె ధరించింది శ్రీ కాళీమాత. అమ్మవారి భక్తులైనందుకు వారు ఎంతో అదృష్టవంతులైనారు. నిజమే కదా మరి? ఎందుకంటే ఆ తల్లిని సేవించే భాగ్యం లభించి శ్రీ కాళీమాతను పూజించేవారు ఎంతో అదృష్టవంతులై లోకంలో వాసికెక్కుతారు అనేది అక్షర సత్యం. శ్రీ గురుదేవులు విన్నారు కదా మీరే, అదే గురుదేవుల శక్తి మహాయుక్తి. శంఖచక్ర నయనాసి ధనుర్బాణ చిన్న శిరస్సోల రుధిర ఆక్షయ పాత్రహస్తే గదా ఖడ్గాసి త్రాణాయుధపాణిమూర్తే అరుణచందన తులసీ రుద్రాక్షప్రియే పద్మరాగ ప్రవాళమేచక స్ఫటికారుణ శ్వేత గుంజామాల్యప్రియే శ్రీకాళీ అశ్వత్థ వట కదంబ వృక్షఛాయా జపధ్యానయోగ తపః ప్రియమూర్తే కాళీ. శ్రీ కాళీమాత యొక్క దివ్య వైభవ రూపం ఈ విధంగా ఉంటుందని శ్రీ గురుదేవులైన భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజు గారు పై శ్లోకంలో తెలియజేస్తున్నారు.
శంఖం, చక్రం, మంచి కన్ను, స్వయంచలిత శక్తి కలిగిన కత్తి, అందులో కన్ను, లోకంలో ఎవరికీ లేని అత్యద్భుతమైన ధనుస్సు, నిశితమైన బాణం, ఒక చేతిలో రక్తబీజుని శిరస్సు శూలం, మరొక చేతిలో అక్షయపాత్ర, రాక్షసుని శిరస్సు నుండి పడుతున్న రక్తాన్ని పీల్చివేసే అక్షయ పాత్ర చేతిలో కలిగిన తల్లి శ్రీ కాళీమాత. అక్షయ అంటే వృద్ధి, ఆక్షయ అంటే క్షయం. ఒక్క దెబ్బతోనే శత్రువుని సంహరించగలిగే శక్తి సామర్థ్యం కలిగిన గద, ఖడ్గం, పెద్ద విచ్చుకత్తి, భూచక్రం వంటి త్రాణాయుధం, ఇది ఆ తల్లి యొక్క ఆయుధ సంపత్తి. తన పది చేతులలోనూ ఒక్కొక్క చేతిలో ఒక్కొక్క ఆయుధం కలిగిన మహా అద్భుత రూపంతో ఆ తల్లి తన భక్తులకు కనువిందు చేస్తుంది. ఆ రూపాన్ని దర్శిస్తే ఆ క్షణంలోనే సర్వ పాపాలు అక్కడికక్కడే నశించిపోయి సకల శుభాలు చేకూరతాయి. ఈ ఆయుధాలను ఆ తల్లి వివిధ సందర్భాలలో ప్రయోగిస్తుంది. పైనుంచి పడుతున్న అసంఖ్యాకమైన అస్త్రశస్త్రాలను నిలువరించడానికి అంటే ఆపటానికి దేవి త్రాణాయుధాన్ని గొడుగువలే అడ్డుపెట్టి దేవతలను రక్షిస్తూ ఉంటుంది. మరొక విచిత్రమైన శక్తి కలిగిన ఆయుధం కనుదృష్టి కలిగిన కత్తి. అమ్మవారి మీదకు ఏ సమయంలో ఏ ప్రక్క నుంచి ఎలాంటి ఆయుధాలు శత్రువులు రావాలని అనుకొని ప్రయత్నించినా మరుక్షణంలో అంతమొందిస్తుంది ఈ కన్ను ఉన్న కత్తి. ఆ తల్లి చేత ధరించిన మిగిలిన ఆయుధాలు కూడా సర్వశ్రేష్టమైన శక్తి మహిమలు కలిగినవే. అలాగే ఆ తల్లి ఏ విధమైన మాలల ద్వారా భక్తులు జపం చేస్తే ఇష్టపడుతుందో వాటిని శ్రీ గురుదేవులు వివరిస్తూ ఉన్నారు. ఎర్రచందనమాల, తులసిమాల, శ్రేష్టమైన రుద్రాక్షలతో తయారైన మాలతో, కెంపుల మాలతో అనగా మాణిక్యం, పద్మరాగం, పగడం అంటే ప్రవాళమాలతో, నీలము అనగా మేచకము లేదా ఇంద్రనీలమణి, స్ఫటికమాల, ఎర్రని తెల్లని గురివింద గింజల మాల, ఇవి జపమాలలుగా సర్వశ్రేష్టమైనవి. అందువల్ల వీటిలో ఏ మాలనైనా చేత ధరించి రావి చెట్టు, జువ్వి చెట్టు, మర్రి చెట్టు, మేడి చెట్టు, కదంబ చెట్టు, ఈ చెట్ల నీడలో కూర్చొని మంత్రజపం, ధ్యానం, యోగం, తపస్సు చేస్తే ఆ తల్లి ఎక్కువ ప్రీతి చెంది సాధకులకు అమోఘమైన గొప్ప శక్తులను ఇచ్చి వారిని గొప్ప శక్తిమంతులనుగా చేస్తూ మహిమాన్వితమైన వ్యక్తులుగా, విశ్వ పూజ్యులుగా చేస్తుంది శ్రీ కాళీమాత అంటున్నారు గురుదేవులు భగవాన్ శ్రీ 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 Venkata Kali Krishna Guru Maharaj వారు.